నమస్తే అండి, మాది హనుమాన్ హోల్సేల్ అండి, వైష్ణవి మార్కెట్ షాప్ నెంబర్ తొంభై, గుంటూరు అండి. మేము మాకు హోల్సేల్ కోసం పెట్టిన రేట్ అండి ఇది నూట అరవై ఐదు రూపాయలండి. ఏ షాప్లో పట్టిన నూట ఎనభై రూపాయలు అమ్ముతున్నారండి. హోల్సేల్ అమ్ముకునే వాళ్ళకి నూట ఎనభై అమ్ముతున్నారు. మేము ఎందుకు ఇస్తున్నామంటే పది మంది వస్తే కదండి వ్యాపారాలు బాగుండేది. పది రూపాయలు తక్కువ ఇద్దామని అందరూ తక్కువ ఇచ్చి పెడుతున్నామండి. నూట అరవై ఐదు రూపాయలు చీర జాకెట్ ఆరు మీటర్లు వస్తుంది. పెట్టుబడులకు కానీ ప్రతిష్టలకు కానీ ఇళ్ళల్లో అమ్ముకునే వాళ్ళకి కానీ మంచి లాభం వచ్చే ఐటమ్ అండి. ఈ చీర తీసుకెళ్తే మూడు వందలు రెండు వందల యాభై రూపాయలు అమ్ముకోవచ్చండి. ఎవరైనా రెండు వందల యాభై అంటే కళ్ళు మూసుకుని కొంటారు. అలాంటి శారీస్ అండి. షిఫాన్ శారీస్ రెండు వందల యాభై రూపాయలు అమ్ముకోవచ్చు. మీకైతే మేము నూట అరవై ఐదు రూపాయలకి ఇస్తున్నాం.
కేవలం నూట అరవై ఐదు రూపాయలు మాత్రమే. ప్రతి డిజైన్ కి ఎన్ని పీసులు వస్తాయండి ఇవి?
ఎనిమిది రంగులు వస్తాయి.
ఎనిమిది రంగులు అయితే ఉంటాయన్నమాట.
సెట్ సెట్ తీసుకోవాలి.
సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి ఈ రేట్ అయితే పడుతుంది నూట అరవై ఐదు రూపాయలు మాత్రమే. ఇంకా డిజైన్స్ ఉన్నాయండి వీటిల్లో, చాలా రకాలైతే ఉంటాయన్నమాట.
ఇదిగోండి, ఏమంటా సూపర్ డిజైన్స్ అండి అన్ని కూడా.
ఇవన్నీ కూడా అవే. అవును, ఇవన్నీ కూడా అవే డిజైన్స్.
షిఫాను చాలా బాగుంటాయండి.
కొట్టుకొస్తే మీకు కట్టలు కట్టలు అయితే ఉంటాయండి. హనుమాన్ హోల్సేల్ అందరికీ తెలిసిన షాపే అన్నమాట. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళకి మీకు అడ్రస్ సహా షాప్ ఇంట్రో కూడా పెట్టడం అయితే జరుగుతుంది. కేవలం నూట అరవై ఐదు రూపాయలు మాత్రమే. ఇలా బండిల్ టు బండిల్ అయితే వస్తాయన్నమాట. ప్రతి డిజైన్కి ఎనిమిది పీసులు ఉంటాయి.
బాగుంది డిజైన్స్ అండి ఇవన్నీ. ఆ షుగర్ డిజైన్స్ బాగుంటాయి.
షుబూరి.
షుగర్ డిజైన్స్ అండి. శారీ మాత్రం సూపర్గా ఉంటుందండి. సూపర్ ఐటమ్ అండి కూడా ఇది.
ఓకే,
ఈ అందరూ అమ్ముకునే వాళ్ళు, ఎక్కడ అమ్ముకునే వాళ్ళు మాత్రం రెండు వందల ఎనభై రూపాయలు పెట్టామండి.
రెండు వందల ఎనభై రూపాయలు.
రెండు వందల ఎనభై రూపాయలు. ఇది సంక్రాంతి కొత్త సంవత్సరం వచ్చింది, అందుకని మేము రేటు కూడా తగ్గించి పెట్టాం.
ఓకే
అంతకు ముందు మూడు వందలు అమ్మామండి, ఇప్పుడైతే రెండు వందల ఎనభై రూపాయలు అండి రేటు.
ఓకే,
సూపర్ తగ్గించి పెట్టామండి. కొత్త సంవత్సరానికి స్పెషల్ రేట్ ఉండాలని చెప్పి రెండు వందల ఎనభై రూపాయలు చీరా జాకెట్ వస్తుంది.
అవును,
నెంబర్ వన్ ఐటమ్ అండి. మంచి ఐటమ్, చూడగానే అందరు నచ్చుతారండి.
బాగుంటుంది, కొత్త రకం ఐటము. అవును,
చీరా జాకెట్ నెంబర్ వన్ ఐటమ్ రెండు వందల ఎనభై రూపాయలు.
శారీ విత్ బ్లౌజ్ వస్తుంది మీకు పక్కాగా. అండ్ మనకి పక్కా కటింగ్ అయితే వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి డార్క్ కలర్సే వస్తాయండి. కేవలం రెండు వందల ఎనభై రూపాయలు మాత్రమే.
రెండు వందల ఎనభై రూపాయలు.
ఇది ఇది వచ్చేసరికి పైన ఇంకో డిజైన్ అనమాట. ఇది కొంచెం డిఫరెంట్ గా అయితే వస్తుంది. కింద బాందిని స్టైలే వచ్చింది, పెద్ద బాందిని. ఇది మనకి షుబూరి వస్తుంది అనమాట.
సుచిత్ర అండి. మేము అందరికి కూడా రెండు వందల యాభై రూపాయలు అమ్ముతున్నాం. అన్ని షాపులలో అమ్ముతున్నారు రెండు వందల యాభై రూపాయలండి. మేమైతే రెండు వందల ముప్పై రూపాయలండి. ఇప్పుడు సీజన్ కదండి, అన్ని వివరంగా చూపించడానికి కుదరలేదు.
అవును,
అన్ని కట్టలు కట్టలు ఉన్నాయండి. మీకు వచ్చేటప్పుడు ఒక ఐటానికి ఒక డిజైన్కి ఎనిమిది రంగులు వస్తాయి.
ఓకే,
ఎనిమిది రంగులు తీసుకోవాలి. ఇది అమ్ముకునే వాళ్ళు మాత్రం రెండు వందల ముప్పై రూపాయలు.
రెండు ముప్పై.
రెండు వందల ముప్పై రూపాయలు పెట్టుబడికి మాత్రం భలే తీసుకెళ్తున్నారండి చీరలు.
బాగుంటాయి కూడా.
చాలా ప్రతిష్టలు ఉన్నాయంట. అందుకని నిన్న నిన్న ఆదివారం కూడా వచ్చారండి. ఆదివారం వచ్చి కూడా వంద చీరలు ఎనభై చీరలు కొన్నారండి.
అబ్బా,
తర్వాత నిన్న సోమవారం కూడా వచ్చారు. ఇవాళ మళ్ళీ కూడా మళ్ళీ అందరూ ఇవాళ కూడా జనం చాలా మంది వచ్చారు.
అవును, బేరం ఉండడం వల్ల వీడియో కూడా తీయడానికి కుదరడం లేదండి.
రెండు కుదరట్లేదు.
ఎందుకంటే చాలా కస్టమర్స్ వస్తున్నారు. పండగ సీజన్ కాబట్టి ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి చాలా అంటే చాలా మంచి బట్టలు అంటే మనకి చీరల్లో కూడా కొత్త డిజైన్లు అయితే ఉన్నాయి. మీరు గమనిస్తే సార్ అనుకో మీరు చూస్తున్నారు కదా, ఇలా మనకి ఎప్పుడు డిజైన్స్ అన్ని ఎప్పుడు వస్తూనే ఉంటాయన్నమాట. ఇలా మీకు లాట్ కలెక్షన్ అయితే ఉంటుంది. ఎప్పుడైనా రావచ్చు, ఎలా అయినా మీరు ఎన్ని బండిలు కావాలన్నా కూడా తీసుకెళ్ళచ్చు. సుచిత్ర రేట్ వచ్చేసరికి రెండు వందల ముప్పై రూపాయలు మాత్రమే.
ముప్పై రూపాయలు. కుర్సా జార్జెట్ అండి ఇది. చీర అయితే మాత్రం సూపర్ అండి. మీరు ఈ కని విని వెరగని క్వాలిటీ అనమాట ఇది.
ఓకే,
చాలా బాగుంటది ఐటమ్ కూడా, ఎంత మంచి క్వాలిటీ అంటే సూపర్ ఉంటుంది.
కుర్సా జార్జెట్.
కుర్సా జార్జెట్ మీరు ఒక్క చీర తీసుకెళ్తే మళ్ళీ రేపు వచ్చి నాలుగు చీరలు కొంటారు.
ఓకే
అంత ఐటమ్ అనమాట, సూపర్ ఐటమ్ అది.
ఓకే, మెత్తగా ఉంది.
చాలా మెత్తగా ఉంటది.
సో ఫోల్డింగ్ కూడా చూడండి ఒకసారి ఎంత బాగుందో.
ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి మంచి అవకాశమైన ఐటమ్ అండి ఇది. ఇది నెంబర్ వన్ ఐటమ్ అనమాట ఇది.
ఓకే,
ఇది కూడా మీరు ఒకసారి మా షాప్కు రండి, రేటు కూడా చెప్తాను. ఎందుకంటే కొంచెం సస్పెన్స్ పెడుతున్నాం ఐటానికి.
ఈ రేటుకా?
ఈ రేటుకి క్వాలిటీ బాగుంటది, నెంబర్ వన్ క్వాలిటీ. ఇది ఇళ్లకాడ మాత్రం ఒక్కరు చూస్తే మాత్రం పది చీరలు కొంటారు. మళ్ళీ రేపు పొద్దునే వచ్చి పది చీరలు అడుగుతారు.
ఇళ్ళ కాడ చూడడం కాదండి, పట్టుకొని చూస్తే మాత్రం అసలు వదిలిపెట్టరు అనమాట. చాలా మెత్తగా ఉంది. మనం చెప్పడానికి కుర్సా జార్జెట్ కొత్త రకం అనమాట. ఇప్పుడు మన హనుమాన్ హోల్సేల్ లో వచ్చినాయన్ని కూడా కొత్త డిజైన్స్ పెడుతున్నాము. వీడియో లేట్ అయినా లేటెస్ట్ గా మీ ముందుకైతే వచ్చేసామండి. చాలా బాగుంది. బట్ ఇది అనేది రేట్ మనం రివీల్ చేయట్లేదు. మీ అందరికీ తెలుసు కదా, హనుమాన్ హోల్సేల్ అంటేనే తక్కువ రేట్లు, తక్కువ రేట్లు అంటే హనుమాన్ హోల్సేల్. సో ఇది కూడా ఎక్కువ రేట్లు ఏమి ఉండవండి, అంటే సస్పెన్స్ లో పెట్టారు రేట్ అనేది.
ఓకే,
షాప్ కి వచ్చే వాళ్ళు లేదా ఆన్లైన్ లో చేసే వాళ్ళు చెప్తారనమాట.
క్వాలిటీ అంటే బంగారం అండి, బంగారంతో సమానం.
సో ఇట్లా మనకి బండిల్ బండిల్స్, ఇవి డార్క్ కలర్స్ అన్నమాట.
ఇదిగోండి, ఇలా లైట్ కలర్స్ వస్తాయి, డార్క్ కలర్స్ వస్తాయి.
ఇవి వచ్చేసరికి ఏమో లైట్ కలర్స్. మీకు చీర కట్టుకుంటే ఇంత బ్యూటిఫుల్ గా అయితే ఉంటుందన్నమాట.
ఇదిగోండి
క్వాలిటీ ఎక్కువ ఉంటుంది, చాలా బాగుంటుంది. డార్క్ కి డార్క్, లైట్ కి లైట్, సో బ్యూటిఫుల్. మరొక ఐటమ్ లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఐటమ్
మాస్మాలో అండి శారీ క్వాలిటీ పేరు.
mash melon.
తర్వాత ఇది శారీ సాటిన్ బార్డర్ వస్తుంది, చీరా జాకెట్ వస్తుంది. సూపర్ ఐటమ్ అండి ఇది.
మ్యాష్ మెలాన్ కి సాటిన్ బార్డర్ అయితే వచ్చిందనమాట. ఇదిగోండి కింద బార్డర్స్ కి సాటిన్ అయితే వస్తుంది. చీర మొత్తం కూడా ఇలా మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే ఉంటుందన్నమాట. పైన కూడా మీకు సాటిన్ బార్డర్ వచ్చింది. మళ్ళీ చీర జాకెట్ ఉంటుంది కదా ఇది.
చీరా జాకెట్ వస్తుంది.
ఓకే, ఇది బ్లౌజ్.
ఐటమ్ అయితే సూపర్ అండి, చాలా బాగుందండి ఐటమ్. కస్టమర్స్ కూడా ఈ కట్టకుందు పక్కన పెట్టండి, నాకు మళ్ళీ అయిపోతాయి అంటున్నా, అంత బాగుంది ఐటమ్ ఇది.
ఇదా ఈ సెట్?
ఈ సెట్ సూపర్ ఐటమ్ అండి, చాలా బాగుంది. నెంబర్ వన్ ఐటమ్ అండి. రేటు కూడా మీకు అనుకూలంగానే ఇస్తున్నామండి. మేము మూడు వందల యాభై మూడు వందల అరవై అమ్మామండి. కానీ ఇప్పుడు రేటు సంక్రాంతి స్పెషల్ కోసం, సంక్రాంతి అంటేనే కొత్త సంవత్సరం, కొత్త సంవత్సరం వచ్చిందంటేనే మనం రేటు తగ్గించాలి. మూడు వందల ముప్పై రూపాయలు పెట్టామండి, మూడు వందల ముప్పై రూపాయలు.
ఓకే, కేవలం మూడు ముప్పై. మ్యాష్ మెలాను చీరా జాకెట్ చూస్తున్నారు కదా, క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. ఇవి అన్ని కూడా మనకి చాలా డిజైన్స్ అయితే ఉంటాయి అనమాట. ఇలా డిజైన్ వచ్చేసరికి ఆరు నుంచి ఎనిమిది రంగులు అయితే పక్కాగా ఉంటాయి. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి ఈ రేట్ అయితే పడుతుంది కేవలం మూడు వందల ముప్పై రూపాయలండి హోల్సేల్ రేట్ వచ్చేసరికి. ఇదేం చీర?
ఇది కూడా మా అదే satin border,
Satin border mash melon లో వచ్చింది అనమాట. ఇవి కలర్ సింగిలే కదా, ఇది సింగిల్ కలరే వచ్చింది, స్పెషల్ కలర్ బాగుంటుందండి.
ఓన్లీ ఒక సింగిల్ కలర్ మీద వచ్చింది, స్పెషల్ కలర్,
మొత్తం కూడా అదేంటి మనకి తోలు బొమ్మల డిజైన్ లాగైతే వస్తుంది అనమాట. ఇది కూడా మనకి సాటిన్ బార్డరే వచ్చింది. ఇది కూడా అదే రేట్ పడుతుంది, మూడు ముప్పై మూడు వందల ముప్పై రూపాయలే అండి.
same rate same rate.
చీర కట్టుకుంటే ఎలా ఉంటుందో కూడా మీరు చూడొచ్చు అనమాట. మనకి ఇలా పళ్ళు రిచ్ పళ్ళు అయితే వస్తుంది.
Blouse కూడా డిజైన్ వచ్చిందండి.
ఫేమస్. అవును, లావెండర్ యూనిఫామ్ కలర్ అనమాట. డిజిటల్ చాలా బాగుంటుంది. షోరూమ్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాము. మన హనుమాన్ హోల్సేల్ ఇచ్చే రేట్ అసలు కేవలం మూడు వందల ముప్పై రూపాయలు మాత్రమే. ఎక్సలెంట్ కలెక్షన్ అండి.
గణేష్ శారీస్ అండి ఇవి. సూపర్ ఐటమ్ అండి ఇవి. చాలా మెత్తగా ఉంది క్వాలిటీ కూడా, సీక్వెన్స్ టైప్ లో వస్తుంది. ఐటమ్ కూడా రేటు కూడా రెండు వందల నలభై రూపాయలు అండి. రేటు రెండు వందల నలభై రూపాయలు.
భలే ఉంది అంకుల్ క్లాత్,
సూపర్ ఐటమ్ ఇది, స్పెషల్ ఐటమ్ అండి ఇది.
మెత్తగా ఉంది.
చాలా బాగుంటుంది క్వాలిటీ. మేము చెప్పడం కాదండి, మీరు వచ్చి మీ కళ్ళతో చూసుకోండి. మా షాప్ ఒకసారి రండి, మీరు చూసి మా షాపులో ఐటమ్ చూసి బాగుందంటేనే కొనండి. నెంబర్ వన్ ఐటమ్ ఇస్తున్నామండి. మీరు ఇల్లు కూడా ఆర్డర్ చెప్పకపోయినా పర్లేదు నాకు, మా షాప్ కాడికి ఒకసారి రండి. మా షాప్ కాడికి వచ్చి చూసి కొనండి.
ఓకే ఓకే
మాది నెంబర్ వన్ ఐటమ్ ఉంటేనే మా దగ్గర తీసుకోండి. నెంబర్ వన్ ఐటమ్ అండి.
బాగుంటదండి ఐటమ్. మీరు షాప్కి వచ్చి చూడడమే కాదు, మనం వచ్చేసరికి చీర పట్టుకుంటే ఎంత మెత్తగా ఉందో మీరే చెప్తారనమాట. నిజంగా ఇది చాలా స్మూత్ గా ఉందని చెప్పేసి. ఇలా దీని మీద మనకి వచ్చేసరికి జెరీ లైన్స్ అయితే వస్తాయి అనమాట. ఒకసారి చీర మనకి పై నుంచి కింద వరకు చూడండి. పైన మనకి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం కూడా బ్లాక్ కలర్ మీద లీఫీ డిజైన్ అయితే వచ్చింది అనమాట. కింద కూడా సేమ్ రెడ్ బార్డర్.
ఎనిమిది కలర్స్ వస్తాయండి.
ఇందులో ఎయిట్ కలర్సా?
మీరు ఆర్డర్ చెప్పినా కూడా ఆన్లైన్ లో పంపించేస్తామండి మేము అమ్మటే కూడా.
ఓకే ఓకే
మీకు ఐటమ్ మాత్రం సూపర్ ఐటమ్ అండి. గణేష్ శారీస్ అండి, చాలా బాగుంటాయండి.
గణేష్ శారీస్.
రెండు వందల నలభై రూపాయలు చీర. ఇదిగోండి, ఇలా కట్టలు కట్టలు వస్తాయండి.
ఇలా బండిల్ వస్తుంది అనమాట.
ఏదైనా ఎనిమిది తీసుకోవాలండి, ఎనిమిది రంగులు తీసుకోవాలి.
ఎనిమిది రంగులు అనేవి వస్తాయి.
ఇదిగోండి ఇలా వస్తాయి అన్ని కట్టలు కట్టలేనండి.
భలే ఉన్నాయి చీరలు.
మీకు ఏ స్టాక్ కావాలన్నా మా దగ్గర అన్ని ఫుల్గానే ఉంటాయి.
రేట్ ఎంత పడుతుంది ఇది?
రెండు రెండు వందల నలభై రూపాయలండి.
కేవలం టూ ఫార్టీ రూపీస్ మాత్రమేనండి. రెండు వందల నలభై రూపాయలు అనమాట. సెట్కి ఎనిమిది పీసులు అయితే వస్తాయి అనమాట. ఎనిమిది పీసులు తీసుకునే వాళ్ళకి ఈ రేట్ అయితే పడుతుంది. మరో కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాం.
జార్జెట్ అండి, జార్జెట్ లో డిజిటల్ అండి. రేటు కూడా బాగా అనుకూలంగా ఇచ్చామండి. ఆరు వందల యాభై రూపాయలు, ఆరు వందల యాభై రూపాయలు.
ఓకే,
అసలు రంగు చూడండి, రంగులు ఎంత బాగున్నాయో, సూపర్ కలర్స్ అండి. ఈ చీర కట్టుకున్న వాళ్ళకి అదృష్టమే అదృష్టం.
బాగున్నాయి,
ఎందుకంటే కలర్స్ బాగున్నాయి, డిజైన్స్ బాగున్నాయి, రంగులు బాగున్నాయి, అన్ని బాగున్నాయి.
బాగుంటాయి ఇవి జార్జెట్.
అన్ని బాగున్నప్పుడే లక్ష్మీదేవి కూడా ఇంటికి వచ్చేస్తుంది.
అవును,
అందువల్ల ఈ చీరలు తప్పకుండా తీసుకెళ్ళండి. ఆరు వందల యాభై రూపాయలు ఒక్క చీర ఇవ్వంటే మేము ఇవ్వండి. ఓన్లీ అమ్ముకునే వాళ్ళకి, ఓన్లీ సేల్స్ వాళ్ళకే.
అమ్ముకునే వాళ్ళకి బెస్ట్ కలెక్షన్.
మీరు ఇళ్లలో వాళ్ళు కూర్చొని మాకు ఈ చీర కావాలని ఫోన్ మాత్రం చేయబాకండి. అమ్ముకునే వాళ్ళు మాత్రం తప్పకుండా చేయండి. మీరు మీరు వస్తేనే మా వ్యాపారం.
షాప్కైనా రండి, లేదా అమ్ముకునే వాళ్ళు ఆన్లైన్లో చేసుకోవచ్చు.
మీరు తప్పకుండా మా షాపుకు రావాలి. మీరు తప్పకుండా మా షాపుకు రావాలి, ఖచ్చితంగా కొనాలి మీరు.
తప్పకుండా. ఇందులో ఎన్ని డిజైన్స్ ఎన్ని కలర్స్ వస్తాయి?
ఎనిమిది డిజైన్స్ వస్తాయండి, ఎనిమిది కలర్స్ వస్తాయి.
ఎయిట్ డిజైన్స్ వస్తాయి.
మీకు కావాల్సిన వరకు తీసుకోండి. శారీస్ మాత్రం సూపర్ ఐటమ్ అండి.
ఓకే ఓకే.
ఆరు వందల యాభై రూపాయలు.
కేవలం ఆరు యాభై.
చీరలే చీరలండి.
చాలా బాగున్నాయండి, మెత్తగా ఉంది.
చీరలకి పుట్టినిల్లు ఏదంటే హనుమాన్ హోల్సేల్.
హనుమాన్ హోల్సేల్.
చీరలకు పుట్టినిల్లే హనుమాన్ హోల్సేల్.
అవును
మీరు తప్పకుండా మా షాప్కు రండి. మా కలర్స్ చూడండి, మోడల్ చూడండి, డిజైన్ చూడండి. మాది అన్ని రకాలు ఉంటాయి.
అవును, కేవలం అంటే కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. చీరా జాకెట్ అయితే కన్ఫర్మ్ గా వస్తుంది అనమాట. కాంట్రాస్ట్ కలర్ లో వస్తుందండి. చూడండి ఎంత బాగుందో colour, dark navy blue, pink colour and blouse వచ్చేసరికి ఇదనమాట. చాలా చాలా బాగుంది. కేవలం ఆరు యాభై మాత్రమే.
ఆరు యాభై
ఇందులో ఎనిమిది డిజైన్స్ వస్తాయి, కావాల్సిన వరకు తీసుకోవచ్చు.
కావాల్సిన తీసుకోండి.
ఓకే, పట్టు
పట్టు చీరల నిలయం అండి. అసలు సూపర్ మోడల్ అండి. ఇవన్నీ కూడా కొత్త కూడా సిల్వర్ వచ్చిందండి.
నెంబర్ వన్ ఐటమ్ అనమాట ఇది.
ఇది పళ్ళు వస్తుంది.
చీర పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే, Blouse special
బ్లౌజ్ కు వర్క్ వస్తుంది. super item అండి ఇదంతా కూడా. ఇది వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలండి.
ఏడు యాభై పడుతుంది.
ఏడు వందల యాభై రూపాయలు చీర జాకెట్.
బ్లౌజ్ చూడండి, వర్క్ చాలా బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది.
జాకెట్ మాత్రం హెవీ వర్క్ వస్తుంది.
ఇది కూడా పట్టు క్లాత్ కదా, బ్లౌజ్ కూడా వచ్చేసరికి బ్లౌ అవును, పట్టు బ్లౌజ్ మీద మనకి హెవీ వర్క్ అయితే వస్తుంది.
పట్టు క్లాతేనండి, సూపర్ ఉంది ఐటమ్.
పళ్ళు అండ్ టైల్స్ ఏ కలర్ అయితే ఉంటుందో సేమ్ అదే కలర్ లో బ్లౌజ్ అయితే ఉంటుంది అనమాట. అండ్ చీర కూడా ఒక్కసారి లుక్ వేయండి. ఇదంతా కూడా సిల్వర్ అయినా మనకు వచ్చి.
సిల్వర్ ఏనండి, అంత సిల్వరు.
ఓకే,
సిల్వర్ మహిమ, సిల్వర్ అంటేనే సూపరు.
చాలా బాగుంటది.
చీర మాత్రం సూపర్ గా ఉన్నాయండి.
అవును, బ్లూ కి పింక్ కలర్ కాంబినేషన్ కదా. సో ఇక్కడ కలర్స్ చూడండి, డార్క్ మెరూన్ కి ఎల్లో కలర్ అయితే వస్తుంది. ఎల్లో కలర్ కి మనకి గ్రీన్ కలర్ అనమాట. అండ్ మెహందీ గ్రీన్ కి pink shade and royal blue కి గ్రీన్. ఈ కలర్స్ అన్ని కూడా మనకి పట్టు చీరలు వచ్చే కలర్స్ అండి. రేట్ ఎంత పడుతుంది ఇది?
ఏడు వందల యాభై రూపాయలండి చీర జాకెట్ వర్క్ వర్క్ బ్లౌజ్ అండి.
కేవలం ఏడు యాభై. అవును, చాలా బాగుంది అసలు, చాలా చాలా బాగుందండి అసలు.
చాలా బాగుంది ఐటమ్ కూడా. మేము కూడా అన్ని మంచి మంచి కలర్స్, డార్క్ కలర్స్ తీసుకొని వచ్చామండి.
అవును, డిజైన్స్ కూడా బాగున్నాయి.
ఎందుకంటే కస్టమర్స్ మంచి చీరలు ఇవ్వాలని, మా కొట్టుకు రావాలి అని మంచి మంచి ఐటమ్ తీసుకొచ్చామండి.
ఓకే ఓకే, ఏడు యాభై.
ఏడు వందల యాభై రూపాయలు వర్క్ బ్లౌజ్ అండి.
సాఫ్టీ పట్టు.
సాఫ్టీ పట్టు అందరు తెలియని వాళ్ళు లేదండి.
అవును
వ్యాపారస్తులు బట్టలు అమ్ముతున్నారంటేనే సాఫ్టీ పట్టుతో స్టార్ట్ చేసి ఉంటారు వాళ్ళు కూడా వ్యాపారాలు.
అవును,
కానీ వ్యాపారం ఇది సేల్స్ మాత్రం ఎప్పుడు తగ్గదు.
బాగుంటాయి బాగున్నాయి.
చాలా బాగున్నాయి చీరలు. చీరలు అంటే సాఫ్టీ.
ఏ గుడికి వెళ్ళినా ఎక్కడ పెళ్లికి వెళ్ళినా ఈ చీరలు ఇయే కడతారు, ఇయే కట్టుకొస్తారు ముందు.
ఎందుకంటే ఉమ్మడి కుటుంబంలో సీరియల్లో కూడా ఇవే కడుతున్నారండి. బాగా సూపర్ అండి శారీస్, చాలా బాగున్నాయి.
అవును,
చాలా నెంబర్ వన్ ఐటమ్ అండి. ఐదు వందల యాభై రూపాయలు సాఫ్టీ పట్టు.
బాగుంటాయి, బాగా ట్రెండ్. అసలు ఎప్పుడు తగ్గని క్రేజ్ తగ్గని పట్టు చీరల్లో ఇది ఒక సాఫ్ట్ పట్టు ఒకటి యాడ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటాయండి. వీటిలో ఎన్ని డిజైన్స్ ఎన్ని కలర్స్ వస్తాయో మాకు చెప్పాలి ఇప్పుడు మీరు.
పది రంగులు వస్తాయండి. మీకు కావాల్సిన తీసుకోవచ్చండి. ఐదు వందల యాభై రూపాయలు.
ఐదు యాభై పడిద్ది అనమాట. ఓకే, పది రంగులు వస్తాయి అనమాట. డిజైన్స్
డిజైన్స్ నాలుగైదు డిజైన్స్ వస్తాయండి. కానీ కూడా అన్ని కూడా హాని ముత్యాలండి.
అంటే మనకి ప్రతి డిజైన్ లో పది రంగులు వస్తాయి, మనం ఎన్నైనా తీసుకోవచ్చు.
ప్రతి డిజైన్లో పది రంగులు వస్తాయి. మీకు కావాల్సిన తీసుకోవచ్చు.
మెత్తగా ఉంటదండి. ఇదంతా కూడా మనకి గోల్డ్ జెరీ వీవింగ్ వస్తుంది అనమాట సాఫ్టీ పట్టిలో. కేవలం అంటే కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే అనమాట.
యాభై రూపాయలు, ఐదు వందల యాభై.
ఓకే,
సూపర్ ఐటమ్ అండి. ఇప్పుడు ఇది ఇప్పుడు అంతా బాగా సేల్స్ అయితే భలే ఉందండి. ఇది నెంబర్ వన్ ఐటమ్. బ్లౌజ్ కూడా వర్క్ బ్లౌజ్ వచ్చిందండి, స్టోన్ వర్క్ అనమాట.
వర్క్ బ్లౌజ్ వస్తుంది.
ఇప్పుడు బాగా సేల్స్ ఉన్న ఐటమ్, కొత్తగా వచ్చిందండి ఐటమ్ కూడా. ఇది వచ్చేసి ఏడు వందల రూపాయలండి.
Seven hundred rupees.
చీర జాకెట్ ఏడు వందలు.
Okay,
jacket మాత్రం హైలైట్ అండి. హైలైట్ అంటే హైలైట్, సూపర్ గా ఉందండి.
అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క బ్లౌజ్ మీద ఒక్కొక్క డిజైన్ అయితే వచ్చిందండి.
ఒక్కో డిజైన్ ఇస్తాడండి.
మనకి ఇవన్నీ కూడా బీడ్స్ తో అయితే వస్తాయి అనమాట. కలర్స్ కూడా చూడండి, మనకి లైట్ అండ్ డార్క్ కలర్స్ అయితే ఉన్నాయి. రేట్ వచ్చేసరికి ఏడు వందల రూపాయలు పడుతుంది.
ఏడు వందల రూపాయలండి. ఐటమ్ మాత్రం కొత్త ఐటమ్ అండి, చాలా బాగుంది.
కాజు కత్లీ సూపర్ ఉన్నాయి, చాలా బాగుంది.
నెంబర్ వన్ ఐటమ్ అండి. కాజు కత్తి అంటేనే తెలుసు, స్పెషల్ ఐటమ్ అది.
అవును అవును,
జనాలందరికీ లైక్ చేసే ఐటమ్ అండి ఇది కూడా.
చాలా ఫేమస్ కూడా. సో అవంత ఫేమస్, ఈ సారీస్ కూడా బాగా డిమాండ్ అయితే ఉంటాయండి. పట్టు బార్డర్ లుకింగ్ అయితే వస్తుంది అనమాట. వీటిలో మనకి సిల్వర్ ఉంది, కాపర్ ఉంది, గోల్డ్ ఉంది అనమాట.
గోల్డ్ ఉంది,
మూడు డిజైన్స్ ఉన్నాయి. కేవలం ఏడు వందల రూపాయలు మాత్రమే పడుతుంది అనమాట రేట్.
సూపర్ ఐటమ్ అండి ఇది, చాలా బాగుంది.
అవును,
ఏడు వందల రూపాయలండి.
మీకు ఈ వర్క్ బ్లౌజే చేస్తుందండి మనకి వెయ్యి రూపాయల దాకా. అలాంటిది మనకి పట్టు శారీతో పాటు ఇలా వర్క్ బ్లౌజ్ మనకి పట్టుది దాని మీద వర్క్ అయితే వస్తుంది అనమాట.
ఎవరు మిస్ చేసి ఇది హోల్సేల్ వాళ్ళకి ఇచ్చే రేటు, అమ్ముకుంటే వాళ్ళకి ఇచ్చే రేట్ అనమాట.
ఇది డిజిటల్ శారీస్ అండి. సిల్క్ ఐటమ్ స్టోన్స్ వస్తుంది, సీక్వెన్స్ గా వస్తుంది. సూపర్ ఐటమ్ అండి. ఐటమ్ చూస్తే ఎమ్మటి అయిపోద్దండి, మీరు తీసుకెళ్ళిన ఎమ్మటి అయిపోద్ది.
ఇది ఇప్పుడే బేల్ వచ్చింది కదా, ఇది ఇప్పుడే బేల్ వచ్చింది కదా, అసలు ఇప్పుడే వచ్చింది, అలా వీడియో పెట్టాము.
ఇప్పుడు ఇప్పుడే బేల్ వచ్చింది. సరుకు కూడా చాలా బాగున్నాయండి.
అవును.
చాలా నెంబర్ వన్ ఐటమ్ అండి. కలర్స్ ఉండి ఆనిముత్యాల కలర్స్ అండి.
దీని స్పెషల్ ఏంటంటే ఇదంతా కూడా మనకి థ్రెడ్, అంటే మనకి శారీ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ లో థ్రెడ్ తో అయితే వస్తుంది. ఇది ప్రింట్ కానీ అలా పోవడం ఏమి ఉండదు అనమాట. డిజిటల్, ప్యూర్ డిజిటల్.
మీరు డిజిటల్ వర్క్ అండి.
అవును, చాలా బాగుంది. సీక్వెన్స్ లో వచ్చింది, థ్రెడ్ వీవింగ్ లో వచ్చింది. ఇలా రెండు రకాలు అయితే ఉంటాయి అనమాట. వీటిలో ప్రతి డిజైన్ ఎన్ని రంగులు వస్తాయి మనకి?
ఎనిమిది రంగులు వస్తాయండి.
ఎనిమిది రంగులు వస్తాయి.
ఎనిమిది కూడా హైలైట్ అండి.
అవును,
నాలుగు వందల యాభై రూపాయలు పెట్టామండి.
ఫోర్ ఫిఫ్టీ రూపీస్.
నాలుగు వందల యాభై రూపాయలు. చీర మాత్రం బంగారం అండి.
Okay okay, చాలా బాగుంది.
కాయ కాయ లాభం అండి, చీరకు చీర లాభం. మంచి లాభాలు వచ్చే ఐటమ్ కావాలంటే హనుమాన్ హోల్సేల్కి రావాల్సిందే.
దీనికి మాత్రం అవును అవును, ప్రతి ఒక్కళ్ళు ఇష్టపడతారండి.
మీరు తప్పకుండా మా షాప్కి రండి. హనుమాన్ హోల్సేల్
ఇలా మనకి సెట్లు వచ్చేసరికి చాలా కలర్స్ అయితే ఉంటాయన్నమాట. మనకి సెట్ కి ఇలా వస్తాయన్నమాట. మనకి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. రేట్ ఎంత పడుతుంది ఇది?
నాలుగు వందల యాభై రూపాయలండి. చీర జాకెట్ నాలుగు వందల యాభై రూపాయలు.
నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే, కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. చాలా బాగుంది అంకుల్.
మధురా పట్టు అండి. మధురా పట్టు అంటే నెంబర్ వన్ క్వాలిటీ అండి. ఇది స్టోన్ వస్తుంది. ప్రతి చీరకు కూడా స్టోన్ వస్తుంది. చీర అయితే బంగారము. స్టోన్ లేకపోతే నాలుగు మూడు వందల ఎనభై రూపాయలండి. స్టోన్ లేకపోతే మూడు వందల ఎనభై రూపాయలు.
స్టోన్ లేకపోతే
స్టోన్ ఉంటే మాత్రం నాలుగు వందల ఎనభై రూపాయలు.
ఓకే,
స్టోన్ ఉంటే నాలుగు వందల ఎనభై రూపాయలు. ఇది ఇంకొకసారేనండి ఈ మాట. ఈ మాట మాత్రం బంగారం లాంటి మాట.
అవును,
అలాంటి మాట వినండి. నాలుగు వందల ఎనభై రూపాయలు, మూడు ఎనభై, నాలుగు వందల ఎనభై.
స్టోన్ లేకపోతే మాత్రం మూడు ఎనభై రూపాయలు, స్టోన్ ఉంటే మాత్రం నాలుగు వందల ఎనభై రూపాయలు. చాలా ఫేమస్ అండి. నాకు తెలిసి సంవత్సరం నుంచి ఇవే రన్ అవుతున్నాయి కదా మధురై పట్టే.
కానీ సేల్స్ మాత్రం సూపర్ అండి.
సూపర్ ఉన్నాయి సేల్స్, సూపర్ అసలు.
కస్టమర్ కూడా ఇదే రోజు రెండు కట్టలు తీసుకెళ్తారు, మూడు కట్టలు తీసుకెళ్లే వాళ్ళు కూడా ఉన్నారు.
అవును, చాలా బాగుంటది.
మా కస్టమర్స్ అలా ఉన్నారండి. నాలుగు వందల ఎనభై రూపాయలు.
అవును,
స్టోన్స్ లేకపోతే మూడు వందల ఎనభై రూపాయలు.
ఇప్పుడు మనకి ఇది ఆకు డిజైన్ వచ్చింది, ఇది ఇంకోటి, దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయా?
ఆ దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి. అయితే ఏంటంటే ఊరికి ఇలా సెట్లు ఇలా వచ్చింది కూడా పెట్టాము.
వావ్, సూపర్. అవును, మీకు చెప్పాలంటే మధురై జార్జెట్ మీరు అసలు చూసుకోవచ్చు, ఎప్పుడు ఇట్లా బేల్ ఉంటుందన్నమాట. చాలా రంగులు అయితే ఉంటాయి ప్రతి డిజైన్ లో కూడా. ఇక్కడ స్టోన్ లేనివి కూడా ఉన్నాయి కదా మనకి.
స్టోన్ లేని లేవు, స్టోన్ ఉన్నాయి మా దగ్గర ఉన్నాయి.
ఆ స్టోన్ ఉన్నవి ప్రెసెంట్ ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ చూస్తున్నారు కదా.
స్టోన్ లేని కావాలంటే మా గోడంలో ఉన్నాయండి, తెప్పిస్తాము.
ఉమ్ అవును, ఇవి వైట్ శారీస్, వర్క్ బ్లౌజ్ చాలా ఉంటాయండి.
మూడు వందల ఎనభై రూపాయలు,
ఇలా మనకి బాక్స్ ఎటన్న పట్టు కలెక్షన్. ఇవైతే మాత్రం కేవలం నాలుగు వందల ఎనభై రూపాయలు మాత్రమే.
నాలుగు వందల ఎనభై రూపాయలు, మూడు వందల ఎనభై రూపాయలు. స్టోన్ లేకుండా అయితే మూడు ఎనభై అండి.
అవును,
అవి అయితే ప్రస్తుతానికి బేలు వస్తుందండి.
ఉమ్ కానీ మన దగ్గర ఎప్పుడూ ఉంటాయి.
ఇవి అయితే నాలుగు వందల ఎనభై రూపాయలు. ఎప్పుడు స్టాక్ ఉంటాయండి.
ఓకే ఓకే ఓకే,
ఆల్ ఐటమ్ ఉన్నాయండి. మీకు ఎన్ని కావాలి, నాలుగు వందల చీరలు కావాలన్నా ఇస్తామండి. ఎందుకంటే మధురా పట్టు అంటేనే ఫేమస్.
ఫేమస్, చాలా ఫేమస్.
కస్టమర్ అడుగుతున్నారండి బాగా. ఈ సంక్రాంతికి కూడా సేల్స్ ఏమీ తగ్గల, గ్రామ్ కూడా తగ్గల.
తగ్గేదేలే తగ్గేదేలే అంటూ.
లైనింగ్ అండి, టైలర్స్ కోసమే ప్రత్యేకంగా తగ్గించి పెట్టామండి మేము. ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అండి, నెంబర్ వన్ కాటన్, కలర్స్ కూడా పోవు, బాగుంటది. ముప్పై మూడు రూపాయలండి. కాటన్ లైనింగ్ తాళ్ళు తీసుకున్న వాళ్ళకి ముప్పై మూడు రూపాయలండి. మా దగ్గర మీటర్ ముక్కలు, లైనింగ్ ముక్కలు ఉంటాయండి. ఎనభై సెంటీమీటర్ లైనింగ్ ముక్కలు ఉంటాయండి. తర్వాత మా దగ్గర జాయింట్ ముక్కలు, మీటర్ కలంకారీ ముక్కలు ఉంటాయండి. ఎనభై సెంటీమీటర్ల కలంకారీ ముక్కలు ఉంటాయండి. తర్వాత టూ బై టూ ముక్కలు, జాయింట్ ముక్కలు, మీటర్ ముక్కలు ఉంటాయండి. మీటర్ టూ బై టూ ముక్కలు అరవై రూపాయలు ఇచ్చామండి.
మ్యాచింగ్ సెంటర్ కావాల్సిన ప్రతి ఒక్కటి.
మీరు నూట ఇరవై రూపాయలు అమ్ముకోవచ్చండి. మీకు ఇచ్చేది మాత్రం అరవై ఐదు రూపాయలు.
ఓకే,
అరవై ఐదు కాదండి, అరవై రూపాయలు ఇస్తున్నామండి.
అరవై రూపాయలా?
అరవై రూపాయలు టూ బై టూ ముక్కలు అరవై రూపాయలు ఇస్తున్నాము.
ఓకే,
నువ్వు నూట ఇరవై ఐదు రూపాయలు అమ్ముకోవచ్చండి.
అవును
మీకు ఇచ్చేది మాత్రం అరవై రూపాయలండి. స్పెషల్ రేట్ అండి. సంక్రాంతి అంటేనే స్పెషల్.
అవును,
మనమేందండి, అందరు ఇస్తున్నారండి స్పెషల్ గా.
పండుగ అంటేనే బట్టలు, బట్టలు అంటేనే పండుగ అనమాట.
టీవీ షోరూమ్కి వెళ్తే టీవీలు కూడా అట్లా ఆఫర్ ఇస్తున్నారు, ఎందుకంటే సంక్రాంతి అని. మనం కూడా ఆఫర్ ఇవ్వాలి, మన కస్టమర్ దేవుళ్ళు, మనకు కావాలి వాళ్ళు.
సంక్రాంతి పండుగ. అవును అవును అవును.
అందువల్ల ఆఫర్ పెట్టామండి.
ఓకే
మీటర్ ముక్కలు టూ బై టూ ముక్కలు అరవై రూపాయలండి.
ఓకే, అరవై రూపాయలు, అరవై ఐదు రూపాయలు కాదనమాట, అరవై రూపాయలు.
అరవై రూపాయలండి మీటరు, అరవై రూపాయల రేటు. మా కస్టమర్లందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మా దగ్గర ఐటమ్ కూడా చాలా బాగున్నాయి. టూ బై టూ ముక్కలు కానీ, జాయింట్ ముక్కలు కానీ, లంగాలు కానీ చాలా ఐటమ్స్ ఉన్నాయండి. మీరు తప్పకుండా మా షాప్కు రండి. ఒక్కసారి మా షాప్కు రండి మేడం గారు. మీరు చూసి మీరు వచ్చి మా కొట్లో కొంటే మాకు ఎంతో సంతోషంగా ఉంటుంది. కావాల్సింది డబ్బు కాదండి, మా కస్టమర్ ముఖ్యం. మాకు కస్టమరే మాకు దేవుళ్ళు. కస్టమర్ కావాలి, ఖచ్చితంగా కావాలి.
Thank you, thank you uncle.
కస్టమరే మాకు ఉండాల్సింది ముఖ్యంగా. Thank.